హాయ్ అండి, welcome to my minivlog. అయితే ఈ వీడియో వచ్చేసి ఏందనంటే మొన్న సాయంత్రము ఇక అన్నం అయితే తినబుద్ధి అయితే లేదని అయితే ఆలు పరోటా చేసుకుందామని అయితే ఆలుగడ్డలు ఉడకబెట్టిన ఉడకబెట్టినా కానీ అవి అయితే మనము మిక్సీ వేసుకో వేసుకుంటే అంటే కొంచెం ఒక్కసారి ఇట్లా అని వేసి తీద్దాం అనుకుంటే అది మొత్తం క్రీమ్ క్రీమ్ అయిపోయింది, ఫ్లా ఫ్లాప్ అయిపోయింది. ఈ వీడియో వచ్చేసి ఇవాళ మంగళవారం పొద్దున్న వీడియో. పిల్లలైతే అన్నం అయితే తినేసి అయితే స్కూల్కి అయితే పోతారు. నేను పొద్దున్నే వంట చేస్తా కాబట్టి ఇక పిల్లలకైతే ఏంటంటే ఫస్ట్ ఒకసారి కింద అన్నం తినడానికి అన్నం కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి కింద కూర్చొని తినేటట్టు అయితే చూడాలి. ఇక చైర్ల మీద మంచాల మీద అక్కడ ఇక్కడ కూర్చొని తినబెట్టడైతే తినబెట్టద్దు. ఇక నాకు తెలిసిన మట్టుకైతే నాకు తెలిసింది అయితే నేను చే పిల్లలకైతే చెప్తా. ఎవరి పిల్లలకు వాళ్ళు చెప్పుకుంటారు, నేను ఇంకోళ్ళ వేరే వాళ్ళని అయితే నేను ఎందుకంట, కానీ మా పిల్లల మట్టుకైతే చెప్తున్నా. పిల్లలకైతే అన్నం అయితే తినబెట్టాలి కంపల్సరీ పొద్దున్నైతే. ఇక మొన్న మా వాడు తిన్న తినిపోయినా కానీ ప్రేయర్లో అయితే ప్లెడ్జ్ అవుతుంది కదా, కానీ అయితే కళ్ళు తిరిగినాయి అని అయితే అన్నాడు. ఎంత తిన్నా కానీ పిల్లలకి ఎండ అన్నది ఇక కొంచెం స్కూల్లో అట్లనే ఉంటుంది కదా, అంత తిన్నా కానీ తిన్నా కానీ కళ్ళు అయితే తిరుగుతున్నాయి అన్నాడు. ఇదైతే ఏంటనంటే మా వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటుండ్రు, ఇంకొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. పిల్లలకైతే టమాటాను మిల్మేకర్లు వండిన, పిల్లలకైతే మాకు కూడా అదే కానీ ఇక నైట్ మళ్ళీ ఏమన్నా వేసుకోవాలి. అదైతే దీని అయితే వేయండ్లు తింటారు, ఒక్కళ్ళు అయితే బాక్స్ అయితే కొంటపోతారు. ఒక అన్ననైతే పొలంలో గోసి పెట్టుకుని దిగి పని చేసే వీడియోస్ అయితే పెట్టాక నీ సబ్స్క్రైబర్లు అయితే పెరుగుతారు అన్నాడు. అన్న నేనైతే డైలీ అయితే పనుకోను, మా చేనులో పనికే పోతా. ఈ కామెంట్ చేసినందుకైతే thanks అన్న.